బేతంచెర్ల పట్టణానికి చెందిన ఫోటోగ్రాఫర్ చిన్ని కృష్ణ పరమేశ్వరి దంపతుల ఇద్దరు కుమార్తెలు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. మొదటి కుమార్తె మౌనిక రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో ఎస్డిటి టీచర్ ఉద్యోగం సాధించింది. రెండో కుమార్తె ప్రభుత్వ మెడికల్ ఆఫీసర్గా బేతంచెర్ల మండలంలో సేవలు అందిస్తున్నారు. బేతంచెర్ల పట్టణంలో వీరి తండ్రి చిన్న కృష్ణ గత ముప్పై ఒకటి సంవత్సరాలుగా ఫోటోగ్రాఫర్గా జీవనం సాగిస్తూ వీరిని చదివించారు. నేడు ఇద్దరు కుమార్తెలు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడంతో ఫోటోగ్రాఫర్ చిన్ని కృష్ణను పలువురు అభినందిస్తున్నారు. కుమారుడు మనోజ్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ సందర్భంగా టీచర్గా ఎన్నికైన మౌనికను మౌనిక భర్త ప్రమోద్, కుటుంబ సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు. చిన్నప్పటి నుండి బాగా చదువుకున్న రెండో కుమార్తె సాయి ప్రభుత్వ మెడికల్ ఆఫీసర్గా ఉద్యోగం సాధించి అందరి మన్ననలు పొందింది. తన తల్లిదండ్రుల ప్రోత్సాహంతో నేడు ప్రభుత్వ మెడికల్ ఆఫీసర్గా ఉద్యోగం సాధించడం గర్వకారణంగా ఉందని సాయి పేర్కొన్నారు. ఈ సంతోషం సందర్భంగా కుటుంబ సభ్యులంతా కేకును కట్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ఇద్దరు అక్కలకు తమ్ముడు మనోజ్ శుభాకాంక్షలు తెలిపి కేకులు తినిపించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.